హలో హాయ్ నమస్తే అండి అందరికీ. ఈరోజు ఏంటంటే మేము బాసరకైతే వెళ్ళాము. సో అక్కడైతే ఇప్పుడు బీజాక్షరాలు అని రాస్తున్నారు కదా, సో దాన్ని అయితే వెతుక్కుంటూ మేము వెళ్ళాము. సో ఫైనల్గా అయితే మాకు శ్రీ వేదభారతి పీఠం వేద పాఠశాల అండ్ గోశాల ఇక్కడ బోర్డు అయితే కనిపించింది మాకు. అయితే మా పిల్లలకైతే రాపిద్దాం అనేసి అయితే నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను. సో దాన్ని అయితే ఈరోజైతే కలిసి వచ్చింది మాకు. బాసర వెళ్ళాం కాబట్టి సో బాసరలోనే దగ్గరే కదా, ఒక వన్ కిలోమీటర్ అనేసి చెప్పారు. అందుకనేసి మేము దీన్నైతే వీడియో తీసి నేనైతే మీకైతే చూపిద్దామనేసి అయితే వీడియో తీసాను. ఏం లేదండి, సో బీజాక్షరాలని ఇప్పుడు చాలా ఇన్స్టాలో ఇంకా యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారు కదా, సో దాన్ని అయితే కనుక్కుంటూ మెసేజ్ పెడుతున్నారు కదా, సో దాన్ని అందరు పెడుతున్నట్టుగానే నేను కూడా పెట్టాను. సో వన్ కిలోమీటర్ ఉంటుంది, బాసరకి వెళ్ళి అడిగితే ఎవరైనా చెప్తారు అనేసి అన్నారు. సో అలాగే నేను బాసరకి వెళ్ళాను. వెళ్ళేసి అక్కడ అడిగాను. అడిగితే టెంపుల్ దాటేసి వన్ కిలోమీటరు ఉంటుంది కదా, సో అక్కడైతే ఉంటుంది, మీరు అక్కడికి వెళ్ళండి అనేసి అన్నారు. సో దా అదేవిధంగా నేను వన్ కిలోమీటర్ వచ్చేసాను. వచ్చేసి రాగానే అక్కడ ఒక బోర్డు అయితే ఉంది. ఆ బోర్డుని చూసుకుంటూ నేను వే ఉంది కదా అనేసి వచ్చేసాము. సో ఇదండి, మేము మా పిల్లలకైతే రాయించాలి రాయించాలి అని అయితే నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను. చూస్తున్నాను ఇన్స్టాలో ఇంకా యూట్యూబ్లో చూస్తున్నాను. సో అడ్రస్ నాకు తెలీదు, సో అందుకనేసి నేనైతే చాలా లేట్ అయింది. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారంట, చాలా ఇయర్స్ అవుతుందంట పెట్టి కూడా. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం అలా పెడుతున్నా రాస్తున్నారంట, చాలామంది వస్తున్నారు, వీడియోస్ పె తీసుకుంటున్నారు అనేసి అని అన్నారు. సో ఇది అండి, నేనైతే ఫైనల్గా అయితే నేను చేరుకున్నాను శ్రీ వేద భారతి పీఠం వేద పాఠశాల ఇంకా గోశాల అండి. సో ఇక్కడైతే ఫైనల్గా అయితే వచ్చేసాము. వచ్చేసి అయితే ఇక్కడ మా పిల్లలకి కూడా రాపించాము. సో మేము రాగానే పంతులు అయితే లోపలికి వెళ్ళిపోయాడంట. సో దానికోసం అని అయితే అక్కడ కూర్చోమన్నారు. కూర్చోమన్న కూర్చోమన్నారు అనేసి నేనైతే ఈ వీడియో అయితే తీసుకున్నాను. తీసుకొని మీకు కూడా నేను షేర్ చేస్తాను కదా అని అనిపించి నేనైతే ఈ వీడియో తీసాను. తీసి మీకైతే తెలియజేస్తున్నాను. ఏంటంటే ఇక్కడ లలితాదేవి కూడా ఉంది ఇక్కడ. సో లోపలికైతే వెళ్ళాను. లోపల వెళ్ళగానే ఇక్కడ ఏం ఏంటి మన పిల్లలు ఉంటారు కదా, సో చూడండి మా బాబు అయితే వెళ్ళి మొక్కేశాడు. మొక్కేసి దర్శనం అయితే తీసుకున్నాడు మా చిన్న బాబు ఇతను. సో ఇక్కడైతే అన్నీ ఇక్కడ ఎల్ఈడి టీవీ ఉంది, అలాగే నవగ్రహాలు పెట్టారు నవగ్రహాలు పెట్టారు. అలాగే ఇక్కడే అనుకుంటా వాళ్ళకి అన్ని స్తోత్రాలు అవి చెప్తారనుకుంటా, అందుకనేసి ఆ బుక్స్ అన్నీ అక్కడే పెట్టేశారు. అక్కడే పెట్టేశారు చూడండి, కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ. అలాగే లైవ్ టీవీ అనుకుంటా, సో అది కూడా ఉంది. సో అక్కడ నుంచి ఇక్కడ కొంచెం ముందుకి రాగానే ఇక్కడ హనుమాన్ది విగ్రహం ఉంది, హనుమాన్ది ఉంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కూడా సైడ్కి పెట్టారు, కొద్దిసేపు ఆడుకున్నారు. అలాగే ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, సో ఆ బర్డ్స్ని చూస్తున్నారు మా పిల్లలు. అలాగే చూస్తున్నారు కదా అనేసి నేను ఇక్కడైతే మళ్ళీ ఏమేం చేశారు, ఎవరెవరు వచ్చారు అనేసి అయితే వీళ్ళకి ఏమేం డొనేషన్స్ అలా ఉంటాయి కదా, సో వాటిని అయితే ఇక్కడ పోస్టర్స్ అయితే పెట్టారు. సో సరస్వతి ఎవరికో రాశారంట, సో అందుకనేసి ఇది ఇలానే రాస్తున్నారు అని అయితే అన్నారు, అందుకే బీజాక్షరాలు అనేసి పెట్టారు. చూడండి ఇక్కడ ఫ్లెక్సీ ఉంది కదా, సో దాన్ని అయితే నేను కొంచెం వీడియో తీసి మీకు చూపించాను. సో ఫైనల్గా అయితే మా పెద్ద బాబుకి అయితే బీజాక్షరాలు రాస్తున్నారు చూడండి, రాశారు కదా. సో ఈ అమ్మ అయితే మాకు మా చిన్న బాబుని అయితే మాట్లాడించుకుంటూ చాలా అంటే చాలా బాగా రాశారు. చూడండి ఈ విధంగా అయితే బీజాక్షరాలు అయితే రాస్తారు. సో ఇలా రాయడం వలన చదువు బాగా వస్తుంది, అలాగే విద్య బుద్ధి అన్నీ బాగుంటాయని అయితే అంటారు. ఈ విధంగా అయితే మేమైతే రాయించాము మా పిల్లలకి. చూడండి మా చిన్న అబ్బాయి ఇతను ఈ విధంగా అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది బీజాక్షరాలు. అలాగే కొంచెం డొనేషన్ కూడా అన్నదానంకి అయితే మేము డొనేషన్ చేసాము. సో ఇక్కడైతే వాళ్ళు రాస్తున్నారు చూడండి. ఈ విధంగా అయితే మేము ఎంతో కొంత మహా మా సహాయం కోసం అయితే అక్కడ డొనేషన్ చేసాము. ఇక్కడ ఉన్నాయండి డొనేషన్స్ దేని దేనికి అనేసి. సో అలాగే ఇక్కడైతే ఎవరి పనులు వాళ్ళే చేసుకుంటున్నారు చూడండి. వీళ్ళంతా గురుకుల అంటే వీళ్ళ విద్యార్థులు అన్నట్టు. సో చూడండి ఇక్కడ చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సో వీళ్ళకైతే వీళ్ళ ఆశ్రమం అన్నట్టు, ఇది వాళ్ళ గదులు అన్నట్టు అక్కడ సైడు. సో మాట్లాడించాను వాళ్ళని. మాట్లాడించిన తర్వాత ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి కదా, ఆ బర్డ్స్ అయితే
ఈ బర్డ్స్ అయితే చాలా అంటే చాలా సౌండ్ చేస్తున్నాయి కదా. సో ఆ ప్యారెట్ చూడండి, ప్యారెట్ ప్యారెట్ అయితే మనం విజిలేస్తాం చూడు, ఆ విధంగా అయితే విజిలేస్తుంది. సో చిన్న చిన్న రాబిట్స్ అండి చూడండి. ఈ పిల్లలైతే.
చిన్న చిన్న ఆవులతో అయితే పిల్లలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వాళ్ళందరూ అయితే నాకు హాయ్ చెప్పారు. సో ఈ విధంగా అయితే వాళ్ళు వేదాలు చదువుకుంటూ అయితే చాలా అంటే చాలా బాగా నేర్చుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా చిన్నపిల్లలు డిగ్రీ చదివేంతవరకు అయితే రాస్తారంట, సో వీలుంటే వెళ్ళి రాయించుకోండి. Okay friends.